నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెర్రలు వారిన నేలలో నీళ్లు వారిచ్చినటువంటి మాజీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు, మాజీ ఆర్థిక శాఖ మంత్రివర్యులు, సిద్దిపేట శాసనసభ్యులు పెద్దలు హరీష్ రావు గారు, అదేవిధంగా నిత్యము విద్యార్థుల సంక్షేమం కోరేటువంటి మన ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా పోరాట పంతాలో అగ్రభాగాన నిలిచేటువంటి జాన్ వెస్లీ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి, బీఆర్ఎస్వి అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ గారు, అశోక్ సార్, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నీలం వెంకటేష్ గారు, ఇతర నిరుద్యోగ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మిత్రులారా, మనకు ముఖ్య అతిథులు మాట్లాడేటువంటి సమయం ఆసన్నమైంది. దయచేసి ఆల్రెడీ తింటున్న వాళ్ళు తొందరగా తినేసి ముగించుకొని ఇక్కడికి రావాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ భోజనం ఉంది, ఎవ్వరు కూడా నిరాశ చెందాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి కూర్చోండి. మన ముఖ్య అతిథులు మాట్లాడేంత వరకు, ఎందుకంటే మన కార్యక్రమం కాబట్టి మనందరం కూడా కూర్చొని వారి యొక్క మాటలు విని ఆ పోరాట స్ఫూర్తిని అందుకొని ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మిత్రులారా, సహజంగానే మన ఊర్లో ఎవరైనా బాకీ ఎగ్గొట్టాలని చూసినప్పుడు లేదా ఇస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేసినప్పుడు మనము వాళ్ళ నలుగుట్ల గుంజుతాం. మన బొడ్రాయి కాడికి లేదా రచ్చబండ కాడికి నలుగురు పెద్ద మనుషులను కూడేసి వాళ్ళని పిలిపిస్తాం. అదేవిధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చి ఈరోజు ఆ హామీలు నెరవేర్చినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వాస్తవాన్ని నిగ్గుదేల్చడానికి ఈరోజు ఈ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమము ఈ నిరుద్యోగ జేఏసీ పెట్టడం జరిగింది. మిత్రులారా, ఎట్లయితే మన ఊర్లో నలుగురు పెద్ద మనుషులను పిలుచుకుంటామో ఈరోజు ఈ నిరుద్యోగ పంచాయతీ తీర్చడానికి, తీర్పు చెప్పడానికి మరి మన హరీష్ రావు గారిని, అదేవిధంగా కృష్ణయ్య గారిని, జాన్ వెస్లీ గారిని, వారిని పెద్ద మనుషులుగా ఈరోజు ఇక్కడికి పిలవడం జరిగింది. వారు మాట్లాడుతున్నప్పుడు ఏం సమాధానం చెప్తారో, ఏం తీర్పు ఇస్తారో మనం వేచి చూద్దాం. ఊర్లో ఎట్లయితే చిట్టి పాటలో మరి చిట్టి ఎత్తుకొని ఎగ్గొట్టాలనుకున్నాడు ఎంతవరకైనా పాడతాడో ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ మరి దొంగలు వేలంపాట ఎట్లా పాడతారో ఆ రకంగా వేలంపాట పాడినట్టు 2 లక్షల ఉద్యోగాలు, జాబ్ క్యాలెండరు, మెగా డిఎస్సి, నిరుద్యోగ భృతి, ఎస్సీ ఎస్టీ బీసీ ఇలా బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ, ఈ రకంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. మరి హామీలు ఇచ్చింది లేదా? మరి 2 లక్షల ఉద్యోగాల సంగతి ఏంది అంటే మేము 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాం.
కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు పట్టుకొని కేసీఆర్ గారు పరీక్షలు నిర్వహిస్తే, కేసీఆర్ గారు ఫలితాలు ఇస్తే, ఆ రోజు కోడ్ వల్ల ఉద్యోగ నియామక పత్రాలు రాకపోతే ఈయన వచ్చి నేనే ఇచ్చిన అని చెప్పి ఫోజులు కొడతాడు. ఆవు ఎక్కడ కడితే మా దొడ్ల ఇంత చాలనుకుంటాడు. ఇది సరిపోనట్టు మళ్ళా నేను ఉద్యోగాలు ఇస్తా అంటే వీళ్ళందరూ వద్దంటానంటాడు. అంటే పనిగల్ల మొగోడట పందిరేస్తే కుక్కతోక తాకి అది కూలిందని చెప్పిండట. ఆ రకంగా ఉన్నది వీళ్ళది. నువ్వు ఉద్యోగాలు ఇస్తే ఇంతమంది ఎందుకు నిరసన వ్యక్తం చేస్తారు, ఇంతమంది ధర్నాలు ఎందుకు చేస్తారు? ఈరోజు జలవిహార్లో ఈ యొక్క బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమం పెడితే ఇంత వేల మంది ఈరోజు ఇక్కడికి నిరుద్యోగులు ఎందుకు వచ్చిళ్ళు? కాంగ్రెస్ పార్టీ గెలిపించింది మేము, కాంగ్రెస్ పార్టీని అందరం ఎక్కించింది మేము, కానీ ఆ కాంగ్రెస్ పార్టీని గద్దదించుతామని చెప్పి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు ఎందుకు గర్జన చేస్తున్నారో ఈ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, ఇటీవల మన హరీష్ అన్న, ktr గారు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో తెలంగాణ భవన్లో బాకీ కార్డు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే అనేక గ్యారంటీలు ఇచ్చింది కాబట్టి మరి ప్రజలకు గుర్తు చేయాలి, ప్రజలు కాంగ్రెస్కు గుర్తు చేస్తారని చెప్పి ప్రజల చేతికి ఒక ఆయుధాన్ని అందించే విధంగా బాకీ కార్డును ఆవిష్కరించడం జరిగింది. నిరుద్యోగ మిత్రులు ఏమన్నారు, అన్న మాకు కూడా ఒక బాకీ కార్డు ఆవిష్కరణ చేస్తాం, మేము కూడా పిలుచుకుంటాము, హరీష్ అన్నకు చెప్తారా మీరు, మన బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్తారా అంటే నేను వెళ్ళి హరీష్ అన్నకు చెప్పడం జరిగింది. అన్న, నిరుద్యోగులు బాకీ కార్డు ఆవిష్కరణ వాళ్ళు చేస్తారట, మీరు బాకీ కార్డు ఆవిష్కరణ చేస్తారు కదా, దాన్ని స్ఫూర్తిని అందుకొని ఈరోజు వాళ్ళు కూడా ఒక నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ చేస్తారు అంటే తప్పకుండా తమ్ముడు, మరి ఈ యువతే మన తెలంగాణ భవిష్యత్తు, మన ఆస్తి, మన పార్టీయే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి పార్టీ, మన తెలంగాణ యువతకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత హక్కు మన మీద ఉంది కాబట్టి తప్పకుండా మనం బాకీ కార్డు ఆవిష్కరణ మనం చేద్దాము. అదేవిధంగా మరి ఇతర పార్టీలను కూడా భావ సారూప్యత ఉన్నటువంటి వాళ్ళను నాయకులను కూడా పిలుచుకుందాం. ఆర్ కృష్ణయ్య గారిని పిలవండి, జాన్ వెస్లీ గారిని పిలవండి అని చెప్పి వారు ktr గారు సూచించిన తర్వాత ఈ నిరుద్యోగ జేఏసీ వాళ్ళు వెళ్ళి వారిని కూడా పిలవడం జరిగింది. ఒక్క పిలుపునిస్తే ఈరోజు వేల మంది వచ్చిళ్ళు. ఎందుకు అంటే మరి జియో 46 విషయంలో కానీ, జియో 29 విషయంలో కానీ, గ్రూప్ 1 వాల్యుయేషన్ విషయంలో కానీ, నిరుద్యోగులకు సంబంధించి ఏ అంశమైనా కూడా మరి ktr గారికి కానీ హరీష్ అన్నకు కానీ ఒక్క మాట చెప్తే చాలు, ఎప్పుడు కూడా కాదు కూడదు, మేము చెయ్యము, మనం చేయొద్దు అని ఎప్పుడు చెప్పలే. వాళ్ళకు కావాల్సినటువంటి సహకారాన్ని వీళ్ళు అందించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఒక ఆఫీసు ఒక జనతా గ్యారేజ్లా మారిపోయిందని చెప్పి చాలా చర్చ జరిగింది. వాస్తవము నిరుద్యోగులు కూడా చాలా సందర్భాల్లో మన తెలంగాణ భవన్కు వచ్చి మాకు ఈ సమస్య ఉంది అని చెప్పినప్పుడు అది కోర్టుల్లో లాయర్లను పెట్టడం కానీ, ఇతర విషయాల్లో కానీ, అసెంబ్లీలో లేవనెత్తడం కానీ, ఆ విషయాల్లో మన హరీష్ అన్న కానీ లేకపోతే ktr గారు కానీ మన నాయకులు ముందున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ బాకీ కార్డు ఆవిష్కరణ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నా, మీకు అండగా మరి ktr గారు ఉన్నారు, మన హరీష్ అన్న ఉన్నారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పార్టీల నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా తెలంగాణ అమరవీరుల స్ఫూర్తిని అందుకొని, తెలంగాణ ఉద్యమకారుల స్ఫూర్తిని అందుకొని తప్పకుండా కొట్లాడదాం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క మెడలు వంచైనా ఈ హామీలను నెరవేర్చుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఈ నిరుద్యోగ మిత్రులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.